బాపట్ల మాజీ ఎమ్మెల్సీ అన్నం సతీష్ ప్రభాకర్ బాపట్ల శాసనసభ్యులు కోన రఘుపతిపై మండిపడ్డారు. నేను ఇదివరకు ఎమ్మెల్యే కోన రఘుపతిపై పలు ఆరోపణలు చేశాను. వాటికి ఆయన వివరణ ఇవ్వలేదు అంటే కోన రఘుపతి అవన్నీ చేశారా అని బాపట్ల ప్రజలు నమ్మారు.
బాపట్ల పట్టణంలో యువత గంజాయి సేవించి గొడవలు అల్లర్లు చేస్తూ ఉంటే పట్టించుకోవడం లేదు ఎందుకని విమర్శించారు. అసైన్డ్ భూములను అక్రమంగా తవ్వి ఇసుకను తరలించి కోట్ల రూపాయలు గడించారన్నారు. 4 రోడ్లు వేసి అభివృద్ధి చేశాను అనడం మాని బాపట్ల నియోజకవర్గంలో ఎవరు ఎంత అభివృద్ధి చేశారో బహిరంగ చర్చకు రావాలని సవాల్ విసిరారు. బాపట్లను గబ్బు పట్టించిందే కోన ప్రభాకర్ రావు. ఆ రోజుల్లోనే క్విడ్ ప్రోకో చేసిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. 3 రాష్ట్రాల్లో కుంభకోణాలు చేస్తే కాంగ్రెస్ పార్టీ గవర్నర్గా తీసేసింది. విద్యార్థులు గవర్నర్ను మార్చండి అంటూ ధర్నాలు చేసిన చరిత్ర కోన ప్రభాకర్ రావుది. కోన ప్రభాకర్ రావుకు కనీసం సమాధి కట్టించలేని కోన రఘుపతి వాళ్ల తండ్రి విగ్రహం పెట్టడానికి చిల్ రోడ్ సెంటర్లో రామాలయం గుడిని తొలగించడానికి సిద్ధపడిన వ్యక్తి కోన రఘుపతి. నేను నేనుగా ఎదిగాను. కోన రఘుపతిలాగా చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకోలేదు. అన్నం సతీష్ది పారిపోయే బ్లడ్ కాదు, ప్రాణం ఉన్నంత వరకు బాపట్లలోనే ఉండే బ్లడ్. బాపట్ల మున్సిపాలిటీకి ఎన్నికలు జరగకుండా స్పెషల్ ఆఫీసర్ పాలనతో అడ్డగోలుగా దోచేసిన ఘనత కోనాదే. ఇంకా 15 రోజుల తర్వాత రఘుపతి మాట వినేవారు ఒక్కరు కూడా ఉండరు. ఖబర్దార్ కోనా, కాస్కో కోనా అంటూ సతీష్ మండిపడ్డారు.
నాకు తెలిసిన మేర, అంటే పూర్తిగా చెప్పానని నేను అనుకోవట్లేదు, అందులో ఒక 25% 30% చెప్పగలిగా. ఆ చెప్పగలిగిన దాంట్లో ప్రధానమైనటువంటి ఎలిగేషన్స్ ఏదైతే విమర్శలు ఉన్నాయో ఆ విమర్శలకి గతంలో నేను ఒక సంవత్సరంన్నర క్రితం చేసినటువంటి విమర్శలకి ఇప్పటి వరకు దాని మీద ఎటువంటి వివరణ రాలేదు. కాబట్టి దాన్ని మీరు ఆమోదించినట్టుగా, నేను చేసినటువంటి విమర్శల్ని మీరు ఆమోదించినట్లుగా బాపట్ల ప్రజలు ఆమోదించారు. ప్రజల్ని, అమాయకుల్ని, వ్యాపారస్తుల్ని, చిన్న చిన్న ఇళ్ళు కట్టుకునే వాళ్ళని, ఎవరెవరి దగ్గర అయితే నువ్వు డబ్బు వసూలు చేసావో అవన్నీ కూడా రికవరీ చేసే కార్యక్రమం పెడుతున్నాం. కోనా బాధిత సంఘం, కోనా బాధిత సంఘం 10 లక్షలు 5 లక్షలు ఒకళ్ళు తెలియకుండా వాళ్ళు తెల్లారి కట్టించి వాళ్ళు ఉన్నారు. భయపడకుండా బయటికి రండి, మీ డబ్బు మీకోసం, మీ కష్టార్జితాన్ని మరలా తిరిగి మీకు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా. వీళ్ళందరి చేత కంప్లైంట్లు పెట్టిస్తా. వీళ్ళందరి చేత రేపు ప్రభుత్వం మారిన వెంటనే, అయ్యా నా దగ్గర 10 ఇచ్చానయ్యా, నా దగ్గర 10 తీసుకున్నాడయ్యా, నా దగ్గర 5 తీసుకున్నాడయ్యా, నా దగ్గర 10 సెంట్లు స్థలం రాయించుకున్నాడయ్యా, నా దగ్గర అపార్ట్మెంట్ రాయించుకున్నాడయ్యా, అయ్యా నేను బంగారు గాజులు ఇచ్చానయ్యా, బంగారు కమ్మలు ఇచ్చానయ్యా, అయ్యా డైమండ్ నెక్లెస్ ఇచ్చానయ్యా, అయ్యా పట్టు, అయ్యా కారు కొనిపెట్టానయ్యా, ఇవన్నీ కూడా వస్తాయి. క్యూ కడతారు. బాపట్ల పట్టణ పోలీస్ స్టేషన్లో క్యూ కడతారు. కోన బాధిత సంఘం కంప్లైంట్లు పెట్టిస్తా. ప్రభుత్వం మారిన వెంటనే ప్రభుత్వం మారిన వెంటనే కేసులు పెట్టించి స్టేషన్లో రికవరీ పెట్టిస్తా సాక్ష్యాలతో సహా.